ओं नमो श्री श्री श्रीमहागणाधिपते नमः सन्ध्यानं भविजृम्भितं श्रुतिजलस्थानान्तराभिधा नोगीन्द्राभरणं समस्तसुमना पूज्यं गुणाविष्कृतं सेवे श्रीगिरिमल्लिकार्जुन महालिङ्गं शिवालिङ्गितम् ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందు తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుధుల కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు మీన రాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం ధనుర్ రాశి ఇద్దరు రాశి వారికి గురుడు యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది శని యొక్క బలం అనుకూలంగా లేదు అర్ధాష్టమ శని సప్తమ గురుడు అంటే కుటుంబాధిక సంతాన పరమైన వ్యవహారాలు చాలా చక్కన ప్రోత్సాహం లభిస్తాయి ఆత్మ ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు చక్కన ఆలోచనలు ఉంటాయి ప్రతి పని ఎందుకు కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి కానీ శ్రమ కూడా ఉంటుంది అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అసంతృప్తి చికాకు మనం పనులు చేస్తూ ఉండడం ఫలితాలు ఆలస్యం అవ్వడం చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి కానీ దూరంగా రావడం అనుకునే టైంకి రాకపోవడం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి ఎక్కువైన ఖర్చు అయిపోవడం లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం సంబంధం ఉండదు సంబంధం లేని విషయాలు మన ఎత్తి పడుతు ఉంటాయి అంటే జాతులు తీసుకోవాలి రాజకీయ నాయకులు ఇంకా వృత్తులు వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి కానీ శ్రమ చికాకు అసంతృప్తి ప్రతి పని రెండు మూడు సార్లు చేయడం విసుగు చేయడం తద్వారా విజయం కొంచెం దూరం అవుతూ ఉండడం ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం బంధం అవ్వదు ఓ పని అప్లై చేస్తాం అది ఆలస్యం అవుతూ ఉంటుంది కారణం తెలియదు ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి అయితే మరి ధనుర్ రాశి కదా మరి ధనుర్ రాశి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికీ మరి వాస ప్రారంభం వాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూప్టార్ గురుడు యొక్క ప్రభావం చేత మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి ఉద్యోగస్తులకి శ్రమతో కూడ పనులు ఉంటాయి వృత్తులు వారికి చేసేవారికి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతుంది అలాగే వ్యాపారాత్మకంగా సమస్యలను అధిగమిస్తారు ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ మరి యంత్ర వారికి కార్మికులకి షేర్స్ వారికి ఐటీ రంగం వారికి అనుకూలంగా ఉన్నది చిన్న చిన్న వారికి కొంత ఇంకొంత శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది అత్యాత్మిక రాశి వారి సంఖ్యలో మూడు నాలుగు రంగుల్లో ఎరుపు తెలుపు ఆరాధనలో శని భగవానుడి ఆంజనేయ స్వామిని దానాల్లో తిలదానం మరి క్షేత్రాల్లో శివక్షేత్రాలని దర్శించండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు స్వస్తి మకర రాశి ఈ మకర రాశి వారికి చెప్పాలన్నట్లయితే మరి తృతీయ స్థానంలో శాటర్ ప్రభావం ఎక్కువగా అనుకూలంగా ఉన్నది మిగిలిన గ్రహాలు ఎలా ఉన్నా ద్వితీయంలో రాహు షష్టంలో గురుడు షష్టంలో శుక్రుడు సప్తమంలో రవి బుధులు ఇలా గ్రహాలు అన్నప్పటికీ విందుల వినోదాల్లో పాల్గొంటారు శుభ రూపేటువంటి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు మీకు ఆగస్టు నెలలో తప్పనిసరిగా మొట్టమొదటి పదిహేను రోజుల కంటే తర్వాత పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి క్రయ విక్రయాదులు లాభిస్తాయి ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి అయితే గురుడు యొక్క బలం తక్కువగా ఉన్నది కారణం చేతి విద్యార్థులు తప్పనిసరిగా దక్షిణామూర్తిని బాగా పూజించండి సత్ఫలితాలు పొందగలుగుతారు న్యాయవాదులకి వైద్యులకి వృత్తులు చేసేటువంటి వారికి చేతువృత్తి పరివారికి కార్మికులకి కూడా ఆగస్టు నెలలో చెప్పాలన్నట్లయితే మనకి పదిహేనవ తారీఖు నుంచి నెలాఖరు వరకు కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి వ్యాపారాత్మంగా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ లోహ యంత్ర వాహన చేతివృత్తి పరివారికి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఖచ్చితంగా తగ్గుతాయి గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా క్రమేపీ తగ్గుముఖం పడతాయి గురుడు యొక్క బలం ఈ రాశి వారికి అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తలు పెద్దవాళ్ళు పెద్ద విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి ఉద్యోగస్తులైతే అధికారులతో రాజకీయ నాయకులు పెద్దవాళ్ళతో వృత్తులు వారు కూడా సహచరులతో వ్యాపారాత్మక విషయాలు వర్కర్స్ వర్కర్స్తో ఇలా కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా ఈ యొక్క మకర రాశి వారు ఆగస్టు నెలలో తప్పనిసరిగా తీసుకోవాలి అయితే నష్టం వస్తుందా అంటే నష్టం ఏమీ రాదు గతం కంటే భార్య ఉంటుంది అనుకున్నంత రేంజ్ చాలా తగ్గు పరిస్థితులు ఉన్నాయి చెంత సంఖ్యలో ఎనిమిది రంగుల్లో తెలుపు ఆరాధనలో శివారాధన చేయండి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి దత్తాత్రేయ చరిత్ర చదవండి గురువారం పెట్టుకోండి గురువారం నాడు సరగల్ని దానం చేయండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు మేషరాశి ఈ మేషరాశి వారికి నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది విందు వినోదాల్లో పాల్గొంటారు సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆధ్యాత్మికమైనటువంటి చింతలు పెరుగుతుంది అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూజ చేయగలుగుతాం అంటే ముఖ్యలు కలుసుకుంటాం బంధుమిత్రుల యొక్క సమాగం ఉంటుంది సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది అధికమైన విజయం కూడా జరుగుతుంది ముఖ్యమైన విహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి పదిహేను రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి తర్వాత పదిహేను రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు అయితే గురుడి యొక్క బలం శని యొక్క దోషము ఇలా కొన్ని కొద్దిగా ఉన్నప్పటికీ గ్రాహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికారంతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి తప్పనిసరిగా విజయం సాధిస్తారు కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకి భోజనము వేళకి విందులు అలాగే సోపిని కార్యక్రమాలు చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం వాహనాలు ఏమైనా రిపేర్లు నుండి చేయించడం గృహ మరమ్మతులు చేయించడం ఇటువంటి పనుల మీదన్నీ కూడా ఎక్కువగా మనం వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతుంది అందుచేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి శత్రుబాధలు తగ్గుతాయి దూరం నుండి శుభవార్తలు అందుతాయి విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉంది రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది వృత్తుల పరంగా ఉన్న వారికి కళారంగం వారికి న్యాయవాదులకి వైద్యులకి చిన్న చిన్న చేతు వృత్తి పనిచేసే వారికి వృత్తులు వారికి అందరికీ కూడా మనకి మాసం లో సగభాగం మొట్టమొడి సగభావం చాలా ప్రోత్సాహకరంగా కనబడతారు మరి షేర్స్ ఐటీ రంగం వారికి కాస్త మరి ఉత్తరార్థం అంటే ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది మరి ఐటీ రంగం అవ్వచ్చు షేర్స్ అవ్వచ్చు చిన్న చిన్న వృత్తులు కార్మి కలిగి వీరందరూ కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి అంచేత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారి జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకెళ్ళాలి ముఖ్యంగా శని ప్రభావం ప్రభావం కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు జాగ్రత్త చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు ఏదైతే శ్రద్ధ వహిస్తూ ఉండడం మంచిది దానాల్లో తెలదానం మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ స్తోత్రాలు కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం దానాలు తెలదానం అనుకున్నాం వారాల్లో శనివారం చేయడం సంఖ్యల్లో ఏడో నంబరు రంగుల్లో ఎరుపు రంగు ధరించడం 问题。